ఆకాశంలో ఎగిరే పక్షులన్నిటికీ పక్షులకు రాజేది? ఎందుకు అది రాజో తెలుసా? అన్ని పక్షుల కంటే ఎత్తు ఎగరగలిగిన పక్షి. అంత మాత్రమే కాదు, ఏ పక్షి అయినా ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకదు. పక్షిరాజు ఆల్మోస్ట్ డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతుందట. డెబ్బై సంవత్సరాలు. ఎలా? నలభయో సంవత్సరం వచ్చిన తర్వాత అప్పటి వరకు పక్షులను వేటాడటానికి నోటితో పట్టుకొని గోళ్లతో పట్టుకున్న ఆ గోళ్ళు ముక్కుందు చూసారా? ముక్కు పూర్తిగా బెండ్ అయిపోద్ది, కాళ్ళగోర్లు కూడా బెండ్ అయిపోతాయి, ఈకలు బాగా పెరిగి బరువు అయిపోద్ది, ఎగరలేని స్థితికి వస్తుంది. నలభయో సంవత్సరంలో ఒక ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళింది. Almost one and half month, నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల కాల వ్యవధిలో ఆ ఎత్తైన స్థలం మీద కూర్చొని ఆ ముక్కును బండకేసి కొడుతూ కొడుతూ ఉంటే రక్తం ఒడుస్తుంది, భరించలేని బాధ. ఆ ముక్కును రాలగొట్టిన తర్వాత తినటానికి ఏమీ లేదు. కొన్ని రోజుల పాటు ఆకలితో అల్లాడిపోతూ ఆ కొండ మీదే ఒంటరిగా కొన్ని రోజులు గడుపుతుంది. దినాలు అట్లా గడుస్తుండగా ఆ స్థానంలో మరో క్రొత్త ముక్కు పెరగటం ప్రారంభిస్తుంది. ముక్కు వచ్చిన తర్వాత ఏం చేస్తుందో తెలుసా? కాళ్ళకున్న గోళ్ళు ముక్కుతో పీకటం, బండకేసి కొట్టటం, ఆ పది వేళ్లకున్నటువంటి గోర్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఎస్ రక్తం కారుతుంది, అయినా పోరాడుతుంది. అయిపోయింది. క్రొత్త గోర్లు పెరుగుతాయి. ఆ గోర్లు పెరిగిన తర్వాత పొడువాటి రెక్కలు ఒక్కొక్క రెక్కను పెరికేసి చివరికి బూడిదైపోతుంది పక్షిరాజు. నలభై ఐదు రోజుల పాటు ఎత్తైన స్థలంలోనే ఉన్న తర్వాత క్రొత్త ఈకలు దానిలో నుంచి ప్రారంభమవుతాయి. ఎప్పుడైతే క్రొత్త రెక్కలు వచ్చాయో పక్షిరాజు రెక్కలు చాపి పై పైకి ఎగురుతూ మరలా వేటాడటానికి వెళ్ళి ముప్పై సంవత్సరాలు అదనంగా అది బ్రతకటం ప్రారంభిస్తుంది. దైవజనమా, మనం పోగొట్టుకున్న ఆత్మీయత, ఒకప్పుడు కలిగిన ఆత్మీయ స్థితి మనం సంపాదించుకోవాలంటే పొడి పొడి ప్రార్థనలు చేస్తే నువ్వు సంపాదించుకోలేవు. ప్రభా నన్ను ఆత్మీయంగా మార్చయ్యా అని పొడి పొడి ప్రార్థనలు చేస్తే కోల్పోయిన ఆత్మీయతను నువ్వు సంపాదించుకోలేవు. కోల్పోయిన ఆత్మీయతను ఒక క్రైస్తవుడు సంపాదించాలంటే దేవుని సన్నిధిలో తను కూర్చుని పక్షిరాజు శరీరాన్ని నలగొట్టుకుంటున్నట్లుగా నలగొట్టుకుంటూ పాపముతో పోరాడే విషయంలో రక్తము కారునంతగా ఎవడు పోరాడతాడో వాడు నూతన బలాన్ని ధరించి రెక్కలు చాపి పై పైకి ఎగరటానికి దేవుడు కృప చూపిస్తాడు.